అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్, అస్సలాతు వస్సలాము అలా రసూలిహిల్ అమీన్, అమ్మా బాద్. ఔజు బిల్లాహి మినష్ షైతానిర్ రజీమ్. సోదర సోదరిమణులారా, ఈరోజు మేము eid ul Fitr పండుగ రోజు చేయవలసిన పనులు మరియు పాటించవలసిన నియమాల గురించి తెలుసుకుందాం. పండుగ namaz చేయడం సున్నతే ముఅక్కద, తప్పనిసరి పాటించవలసిన namaz. ఈద్గాకు వెళ్ళేక ముందే ఏదైనా fitra మిగిలి ఉంటే దానం చేసి వెళ్ళాలి. ఇక పండుగ రోజు తలంటు స్నానం చేసి మంచి దుస్తులు ధరించి సువాసనలు వేసుకొని వెళ్ళాలి. ఇక ఈద్గాకు వెళ్లే ముందు బేసి సంఖ్యలో ఖర్జూరపు పండ్లు తిని వెళ్ళాలి. పండుగ namaz విశాలమైన ప్రదేశంలో చేయాలి. ఈద్గాకు ఇంటి నుండి ఒక దారి గుండా వెళ్ళి తిరిగి వేరే దారి గుండా తిరిగి రావాలి. పండుగ నమాజ్కు ముందు అజాన్ కానీ ఇఖామత్ కానీ లేవు. అదేవిధంగా ఈద్గాలో పండుగ నమాజ్కు ముందు కానీ తరువాత కానీ ఎలాంటి namaz కూడా లేదు. పండుగ నమాజులు ఆలస్యంగా ఆచరించకూడదు. ఇష్రాక్ సమయంలో చేయడం ఉత్తమం. ఈ ఇష్రాక్ సమయం ఏమిటంటే సూర్యుడు ఉదయించిన తరువాత మొదటి సమయము ఇష్రాక్ సమయం. ఆ సమయంలో పండుగ namaz ఆచరించడం ఉత్తమం. namaz ముందు ఆచరించి ఖుత్బా తరువాత ఇవ్వాలి. ఇది సున్నత్. దీనికి విరుద్ధంగా చేయడం అంటే ముందు ఖుత్బా ఇచ్చి తరువాత namaz చేయడం, ఇది సున్నత్కు వ్యతిరేకమైన పద్ధతి. మరియు ఎవరైనా పండుగ నమాజు ఈద్గాకు చేరుకోలేకపోతే, అంటే వ్యాధి వల్ల కానీ వృద్ధాప్యం వల్ల కానీ వారు నమాజు ఈద్గాలో చేయలేని పరిస్థితిలో వారు ఉన్న చోటే రెండు రకాతులు ఆచరించవచ్చు. ఇక ఈద్గాకు వెళ్ళేటప్పుడు ఎలుగెత్తి బిగ్గర స్వరముతో తక్బీర్లు పఠిస్తూ వెళ్ళాలి. తక్బీర్ వచనాలు ఇలా ఉన్నాయి. అల్లాహు అక్బర్, అల్లాహు అక్బర్, లా ఇలాహ ఇల్లల్లాహు వల్లాహు అక్బర్, అల్లాహు అక్బర్ వలిల్లాహిల్ హమ్ద్. ఈ విషయాలతో నా మాటలను ముగిస్తున్నాను. చివరికి అల్లాహ్ సుబ్హానహు వ తఆలాతో దువా ఏమిటంటే, ఇప్పటి వరకు మేము ఏదైతే విన్నామో వాటిపై ఆచరించే భాగ్యాన్ని అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మనందరికీ ప్రసాదించుగాక. ఆమీన్. జజాకల్లాహు ఖైర్. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.